అందరికీ నమస్కారం. రామదాసుగా ప్రసిద్ధి చెందినటువంటి శ్రీ కంచర్ల గోపన్న గారు శ్రీరాముడి మీద భక్తి పారవశ్యంతో దాశరథి శతకాన్ని రచించడం జరిగింది. అందులో రాముని గురించి చిక్కని పాలపై మిసిమి చెందిన మీగడ పంచదారతో మెక్కిన భంగి నీ విమలమేచక రూప సుధారసంబు నా మకువ పళ్ళెరంబున సమాహిత దాస్యమనేటి దోయిటన్ దకెనటంచు జుర్రెదను దాశరథి కరుణాపయోనిధి. దీని యొక్క భావం ఏంటంటే, సముద్రమంత దయ కలిగినటువంటి దశరథ మహారాజు గారి కుమారుడవైన ఓ శ్రీరామ, చిక్కని పాలపై మిసమిసలాడుతూ మెరుస్తున్నటువంటి మేగడను పంచదారతో కలిపి ఎంతో ఇష్టంగా తిన్నట్లుగా నేను నీ నీలిమేఘశ్యామ రూపము అనే అమృత రసాన్ని నా ప్రేమ అనే పళ్ళెంలో శ్రద్ధతో కూడిన సేవ అనే దోసిట్లోకి తీసుకుని ఎంతో ప్రీతితో సేవిస్తాను, త్రాగుతాను. అంటే రామ, నీ నీలిమేఘశ్యామ రూపాన్ని నాలో పూర్తిగా నింపుకుంటాను అని ఎంతో భక్తి పారవశ్యంతో ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. ఈరోజు మనం 10వ తరగతి తెలుగు పాఠ్యాంశంలో భాగంగా రామాయణం బాలకాండ గురించి చెప్పుకుందాం. ముఖ్యంగా ఈ పాఠ్యాంశంలో రామాయణం యొక్క నేపథ్యం ఏంటి, రామాయణం రచించడానికి దారితీసిన పరిస్థితులు ఏంటి, రామాయణం యొక్క గొప్పతనం ఏంటి అనేది ఈరోజు పాఠ్యాంశంలో మనం నేర్చుకుందాం. ఈరోజు పాఠ్యాంశం కనుక చూసినట్లయితే బాలకాండ, పాఠ్యపుస్తకాల్లో కాండం అని ఇస్తున్నారు. కాండం అంటే మొక్క యొక్క బెరడు భాగాన్ని కాండం అంటారు. కానీ ఇది కాండ అంటే అర్థము కావ్య భాగము అని అర్థం. కావ్య భాగము. రామాయణం గనక చూసినట్లయితే ఇది సంస్కృతంలో ఆది కావ్యము. ఎందుకనగా మనకి యుగములు 4, కృతయుగము లేదా సత్యయుగము అని కూడా అంటారు, త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగము. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగము. ఇక కృతయుగంలో సృష్టి అంతా సృష్టించబడింది. ఇక త్రేతాయుగంలో రామకథ జరిగింది. రాముడి యొక్క కథ త్రేతాయుగము.
ఇక ద్వాపరయుగంలో కృష్ణుడు అంటే మహాభారత కథ జరిగింది. కృష్ణ కథ, శ్రీకృష్ణుడు మహాభారత కథని ఈ విధంగా నడిపించాడు. ప్రస్తుతం ఉన్నది కలియుగం. ఈ రాముడు ఉన్నటువంటి త్రేతాయుగంలో జరిగిన రాముడి కథని వాల్మీకి మహర్షి సంస్కృత భాషలో రచించడం జరిగింది, సంస్కృతంలో. కాబట్టి ఇది మనకు సంస్కృతంలో ఆదికావ్యము అనగా రామాయణం. మరి తెలుగులో ఆదికావ్యం ఏది అంటే మహాభారతం అవుతుంది. తెలుగులో ఆదికావ్యం. సంస్కృతంలో ఆదికావ్యం వచ్చేసి రామాయణం, తెలుగులో ఆదికావ్యం వచ్చేసి మహాభారతం. ఎందుకనగా తెలుగులో మహాభారతాన్ని కవిత్రయ కవులు రచించడం జరిగింది, కవిత్రయం కవులు. ఒకసారి రామాయణం గురించి కనుక చూసుకున్నట్లయితే మనకి సంస్కృతంలో వాల్మీకి మహర్షి 24,000 శ్లోకాలు కలిగినటువంటి రామాయణాన్ని రచించడం జరిగింది మొదటగా. మహాభారతం చూసుకున్నట్లయితే దీనిని వ్యాస మహర్షి, వ్యాసుడు రచించడం జరిగింది. ఇది 1,24,000 శ్లోకాల గ్రంథం. దీన్ని సంస్కృతంలో వ్యాసుడు రచించాడు, సంస్కృతంలో. దీన్ని సంస్కృతంలో వ్యాసుడు రచించిన మహాభారత గ్రంథాన్ని తెలుగులో కవిత్రయ కవులు రచించారు. కవిత్రయం అంటే నన్నయ్య, తిక్కన, ఎర్రన. కాబట్టి తెలుగులో ఆదికావ్యము అంటే మహాభారతము, సంస్కృతంలో ఆదికావ్యము అంటే రామాయణంగా మనం చెప్పుకోవాలి. మహాభారతం తెలుగులో రచించింది కవిత్రయం. అయితే మహాభారతాన్ని తెలుగులో ఇంకా ఎవరైనా రచించారా అంటే లేదు. మనకి ఎక్కువ శాతం కవిత్రయం కవులు రచించినటువంటి మహాభారతమే మనకు కనిపిస్తుంది. అయితే మరి రామాయణాన్ని తెలుగులో ఇంకా ఎవరైనా రచించారా అంటే చాలా మంది రచించారు. మనం ఒక అంచనా వేయచ్చు, ఎంతమంది కవులు తెలుగులో రామాయణాన్ని రచించారు అంటే మనం ఎవరు కూడా ఊహించలేం. ఎందుకంటే తెలుగులో రామాయణం 2700 పైన రామాయణాలు మనకు కనిపిస్తూ ఉంటాయి.
అంటే ప్రతి కవి కూడా రామాయణాన్ని తనకి ఇష్టం వచ్చినట్లుగా కొన్ని కల్పితాలు జోడించి, కల్పిత సంఘటనలు జోడించి రామాయణ రచన చేయడం జరిగింది. కాబట్టి మనకి తెలుగులో సుమారు 2700 పైన రామాయణాలు కనిపిస్తూ ఉంటాయి. కానీ మహాభారతం అనేది మాత్రం ఒక్కటే మనకి కనిపిస్తూ ఉంటుంది. అది కూడా కవిత్రయం కవులు రచించినటువంటి మహాభారతం. కారణం ఏంటి అంటే ఇది 1,24,000 శ్లోకాలు కలిగినటువంటి మహాభారతం. కానీ రామాయణం అనేది కేవలం 24,000 శ్లోకాలు మాత్రమే. సంస్కృతంలో ఇవి 100 పర్వాలు ఉంటాయి, 100 పర్వాలు. కానీ తెలుగులో కవిత్రయ కవులు ముగ్గురు ఎవరెవరని చెప్పుకున్నాం? నన్నయ్య, ఇంకా అలాగే తిక్కన, ఇంకా అలాగే ఎర్రన. ఈ ముగ్గురు కవులు కూడా రచించడం జరిగింది. ఇందులో నన్నయ్య గారు కాలం, తిక్కన గారి కాలం, ఎర్రన గారి కాలం చూసుకుంటే ఈయన 11వ శతాబ్దం, ఈయన 13వ శతాబ్దం, ఈయన 14వ శతాబ్దం. కవిత్రయ కవులు తెలుగులో మహాభారతాన్ని రచించినప్పుడు దీన్ని మొత్తం 18 పర్వాలుగా రచన చేయడం జరిగింది. 18 పర్వాలు. పర్వము అంటే భాగము, కణుపు, చెరుకు కణుపు అని అర్థం. 18 పర్వాలుగా రచించడం జరిగింది. ఇందులో నన్నయ్య గారు మొదటి 2.5 పర్వాలు రచిస్తే, తిక్కన గారు 4వ పర్వం దగ్గర నుంచి మొదలుపెట్టి 18వ పర్వం వరకు మొత్తం 15 పర్వాలు రచించారు. ఎర్రన గారు నన్నయ్య గారు విడిచిపెట్టిన అర పర్వాన్ని రచించారు. ఎర్రన గారు మహాభారతానికి మరొక పరిశిష్ట గ్రంథాన్ని కూడా రచించారు. అదే హరివంశము. ఈ హరివంశము అనే పరిశిష్ట గ్రంథంతో కలిపి భారతాన్ని మహాభారతము అని పిలుస్తారు. ఆ పరిశిష్ట గ్రంథం లేకుంటే భారతం అంటారు. ఆ పరిశిష్ట గ్రంథం ఎర్రన గారు రచించిన హరివంశము అనే పరిశిష్ట గ్రంథంతో కలుపుకుని భారతాన్ని మహాభారతం అని చెప్తారు. ఇక మనం రామాయణంలో చూసుకున్నప్పుడు 2700 రామాయణాలు పైనే తెలుగులో ఉన్నాయని చెప్పుకుంటున్నాం. అయితే ఇక్కడ ముందుగా మనం ఒక విషయాన్ని గమనించాలి. అసలు రామాయణాన్ని 10వ తరగతి పాఠ్యపుస్తకంలో ఎందుకు ఉపవాచకంగా పెట్టారు, అసలు రామాయణాన్ని మనం ఎందుకు చదవాలి, రామాయణం యొక్క గొప్పతనం ఏంటి అనే విషయాన్ని కనుక మనం ఇక్కడ చూసినట్లయితే, రామాయణం అనేది మానవుని యొక్క జీవితాన్ని సంస్కరించగలిగిన సామర్థ్యం ఉన్న కావ్యం. అంటే రామాయణం నుంచి మనం ఎన్నో గొప్ప గొప్ప విషయాల్ని ఖచ్చితంగా నేర్చుకోగలం. మానవ జీవితాన్ని సంస్కరిస్తుంది రామాయణం. సంస్కరించడం అంటే బాగు చేయడం. అలాగే ఈ యొక్క రామాయణం యొక్క లక్ష్యం ఏంటి అంటే, రామాయణం యొక్క లక్ష్యము సమున్నత సమాజ నిర్మాణము. అంటే గొప్ప విలువలతో కూడినటువంటి మానవ సంబంధాలతో కూడినటువంటి సమాజాన్ని నిర్మించడమే రామాయణం యొక్క లక్ష్యంగా ఉంది. అలాగే ఇది ప్రతి ఒక్కరూ కూడా పారాయణం చేయదగిన గ్రంథం. పారాయణం అంటే చదువుతూ ఉండడం, చదువుతూ ఉండడం, నిరంతరం చదువుతూ ఉండడం. ఆచరణ ప్రధాన గ్రంథము. ఆచరణ ఓన్లీ కేవలం చదవడమే కాకుండా ఈ రామాయణ గ్రంథాన్ని ఆచరించాలి, నిత్య జీవితంలో దాన్ని అప్లై చేయాలి. అలాంటి గొప్ప గ్రంథము ఈ రామాయణం. ఇక రామాయణాన్ని ఎందుకు చదవాలి అని కనుక చూసినట్లయితే ఈ రామాయణం గొప్ప మానవీయ సంబంధాల్ని గురించి మనకి వివరిస్తూ ఉంటుంది. ఇందులో తల్లిదండ్రుల సంబంధం ఏ విధంగా ఉంటుంది, తండ్రి కొడుకుల సంబంధం ఏ విధంగా ఉంటుంది, అంటే దశరథ మహారాజు గారు, రాముడు వాళ్ళ మధ్య సంబంధం అనేది ఏ విధంగా కొనసాగింది, అలాగే అన్నదమ్ములు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు వారి యొక్క అనుబంధం ఎలాంటిది. ఈ రోజుల్లో చిన్న చిన్న విషయాలకే తగాదాలు పెట్టేసుకుంటున్నారు అన్నదమ్ములు, బయట శత్రువులా కొట్టుకుంటున్నారు. కానీ రామాయణం కనుక చూసినట్లయితే నిజంగా అన్నదమ్ములు ఎలా ఉండాలి అనే విషయాన్ని చాలా స్పష్టంగా రామాయణ గ్రంథం మనకి వివరించడం జరిగింది. అలాగే భార్యాభర్తల సంబంధం ఎలా ఉండాలి, గురు శిష్యుల సంబంధం ఎలా ఉండాలి, గురుభక్తి ఎలా ఉండాలి, శిష్యానురక్తి ఎలా ఉండాలి, వినయంతో ఒదగడం, వివేకంతో ఎదగడం, ఇది ఎలా జరగాలి అంటే వినయంతో ఒదిగి ఉండాలి, దేనికైనా అహంకార భావం అనేది ఉండకూడదు. వివేకంతో తెలివితేటలతో ఒక మెట్టు ఒక మెట్టు అధిరోహిస్తూ పైకి వెళ్ళాలి. ఇలా ప్రతి దాంట్లోనూ కూడా మనకి రామాయణం అనేక గొప్ప గొప్ప విలువల్ని నేర్పిస్తుంది. ఇక చెప్పుడు మాటల చేటు అనే విషయాన్ని కూడా రామాయణంలో చెప్పడం జరిగింది. మందర చెప్పుడు మాటల వలన కైక యొక్క మనసు మారిపోయి రాముని వనవాసానికి వెళ్ళమని చెప్పి ఆవిడ కోరుకోవడం జరిగింది. చెప్పుడు మాటలు అనేవి మనకి చేటు కలిగిస్తాయి. ఇక మూర్ఖ ప్రభావం, మూర్ఖంగా ప్రవర్తిస్తే ఆ మూర్ఖ ప్రవర్తన వలన మనకి అంతా హాని కలుగుతుంది. అలాగే అసూయ ద్వేషాలకి పోయి ఎవరైనా చెప్పిన మాటలు విని ఎవరి మీదైనా ద్వేషాన్ని పెంచేసుకుని ఆలోచనా శక్తి లేకుండా, విచక్షణ లేకుండా ముందస్తుగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల కూడా మనకి హాని కలుగుతుంది అనే విషయం ఇక్కడ రామాయణంలో చాలా స్పష్టంగా చెప్పబడింది. ఇంకా రామాయణం ఎటువంటి గ్రంథము అంటే రామో విగ్రహవాన్ సత్యధర్మ పరాక్రమ అని మహర్షి వాల్మీకి దుష్టుడైనటువంటి మారీచుడితో చెప్పించాడు. అంటే ఒక దుష్టుడు గొప్పవాడి చేతిలో దెబ్బతిని ఆయన యొక్క గొప్పతనం తెలుసుకుని తన అధిపతి అయినటువంటి రావణుడి దగ్గర ఈ విషయాన్ని తెలియజేస్తాడు. రాముడు సత్య ధర్మానికి ప్రతిరూపమయ్యా, ఆయనతో విరుద్ధం వద్దు అని చెప్తాడు. ఇంకా నభూతో న భవిష్యతి అంటే రామాయణం అనేది రామాయణం జరగడానికి ముందు జరగలేదు. నభూతో అంటే దానికంటే ముందు కాలంలో, భూతకాలంలో ఎప్పుడూ లేదు. నా భవిష్యతి, రామాయణం జరిగిన తర్వాత మళ్ళీ అలాంటి కథ ఈ భూమి మీద ఎక్కడ జరగలేదు, భవిష్యత్తులో జరగబోదు. అంతకు ముందు లేదు, ఆ తరువాత జరగలేదు. ఇది రామాయణం యొక్క గొప్పతనం. కాబట్టి ఈ విషయాలు మనం అర్థం చేసుకుని రామాయణం గురించి చాలా సులభంగా సొంత మాటలో రాయవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే రామాయణం అంటే అర్థం ఏంటి? రామాయణం అంటే రాముని యొక్క జీవన ప్రయాణం అని అర్థం. అలాగే రామాయణానికి ఇంకా ఇతర పేర్లు ఉన్నాయి. ఏంటి? సీతాయా చరితం అంటే సీత యొక్క చరిత్ర. పౌలస్త్య వధ అంటే పౌలస్త్యుడు అంటే రావణుడు, పులస్త్య బ్రహ్మ మనుమడు, ఆయన యొక్క వధ, ఆయన్ని వధించడం ఏ విధంగా జరిగింది, ఇది రామాయణానికి ఉన్నటువంటి పేర్లు. తర్వాతి భాగంలో రామాయణం యొక్క నేపథ్యం ఏంటి అంటే రామాయణ రచనకి దారితీసిన పరిస్థితులు ఏంటనేది మరొక వీడియోలో నేర్చుకుందాం. మళ్ళీ తర్వాత వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు.